హలో అండి అందరికీ. ఇంకా స్టోరీలోకి వెళ్తే నలుగురు కూర్చొని రాజు కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో ఏవో వెహికల్ సౌండ్ వినిపించేసరికి రాజు వచ్చాడు అనుకొని నలుగురు లేచి నిలబడి ఆశగా అటువైపు చూస్తారు. కానీ వాళ్ళ ఊహల్ని తారుమారు చేస్తూ మళ్ళీ అవే కార్లు రయ్యమని దూసుకొని వచ్చి వాళ్ళని చుట్టుముట్టేస్తాయి. ఏం చేయాలో తెలియక తిక్కమక్క పడుతూ ఉంటారు. అది కొంచెం ఊరికి చివరైనందున కొంచెం అడవి ప్రాంతంలా ఉంది. చుట్టంతా టెడ్డీ ఒక సెకండ్ చుట్టూ చూసి రౌడీలు కార్ దిగేలోగా ముగ్గురిని ముందుకు తోసుకుంటూ ఆ చెట్ల మధ్యలోకి లాక్కొని వెళ్ళిపోతుంది. రాజు నోరికి ప్లాస్టర్ అంటించేసినా కూడా కారు కిటికీ నుండి అంతా చూస్తూ ఉంటాడు. ఇంతలో రౌడీలు కారు దిగి వాళ్ళని వెంబడిస్తూ ఉంటారు. చుట్టూ గుబురుగా పొదలుండటం వల్ల రౌడీలు వాళ్ళని పట్టుకోలేకపోతారు. ఇంతలో కారులో ఉన్న అతను ఏదో సైగ చేసి చెప్పేసరికి రాజుని కారులో నుండి బయటికి తీసుకొచ్చి నోటికున్న ప్లాస్టర్ తీసేసి, ఇప్పుడు మీరు బయటికి రాకపోయారే అనుకోండి, వీటిని ఇక్కడే గొంతు కోసి చంపేస్తామని గట్టిగా అరిచాడు ఒక రౌడీ. అప్పటికే భయంతో ఏడుస్తున్న వాళ్ళంతా అది వినగానే ఇంకొంచెం భయపడిపోతారు. ఇప్పుడు వాళ్ళు వెళ్ళకపోతే రాజుని చంపేస్తారు అని అనుకుంటూ వాళ్ళు బయటికి వద్దామని ఒక అడుగు ముందుకు వేసేసరికి, అమ్మ రావద్దు, మీరెవరు ఇక్కడికి రావద్దు, నా ప్రాణం పోయినా సరే బయటికి రావద్దమ్మా, వీళ్ళు మనుషులు కాదు మృగాలు, మీకు దండం పెడతాను రావద్దమ్మా అంటూ గట్టిగా అరుస్తూ ఉంటాడు రాజు. ఆ అరుపులు వినగానే మళ్ళీ వెనక్కి జంకుతారు నలుగురు. ఆ రౌడీలు రాజుని చావగొడుతూ ఉంటారు. ఇంతలో అప్పుడే ప్రదేశంకి క్యాబ్లో వస్తుంది నందిని. క్యాబ్ దిగి నెమ్మదిగా లోనికి వస్తూ రామ్ రామ్ అని మెల్లగా పిలుస్తూ ఉంటుంది ఆ చీకట్లోనే. ఇంకా ఏముంది, ఏదో ఆడగొంతు వినగానే ఆ రౌడీలు అటుగా వెళ్ళి గట్టిగా నందిని తల మీద బలంగా కొడతారు. కింద పడిపోయిన నందినిని మోసుకొని కార్ లైట్స్ దగ్గర పడేస్తారు. అన్నా, ఇది వాళ్ళలో ఒకరు కాదన్నా, ఇది వేరే ఎవరో అమ్మాయి అని అంటాడు ఒక రౌడీ నందిని ముఖం చూస్తూ. ఒరేయ్, కడుపుతో ఉన్న పిల్ల ఈ వేలప్పుడు ఇక్కడేం చేస్తుందిరా అని అన్నాడు ఇంకో రౌడీ. నందిని మెడలో తాలిబొట్టు లేకపోయేసరికి కడుపు చేసి పారిపోయాడు అనుకుంటా అన్నా, బ్రతకడం ఇష్టం లేక చచ్చిపోవడానికి వచ్చి ఉంటుంది అని సమాధానమిచ్చాడు. సరే అయితే దీన్నే ఎరవేద్దాం, వాళ్ళకి ఎలాగో పోవడానికేగా వచ్చింది, దీని ప్రాణం దీని బిడ్డ ప్రాణం తీస్తామంటే వాళ్ళే బయటకు వస్తారు అని చెప్పి మళ్ళీ అరుస్తారా రౌడీలు. నందిని కర్రతో కొడుతూ ఉంటే తను నొప్పి తట్టుకోలేక గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటుంది. పొదల్లో దాక్కున్న వాళ్ళకి ఏం చెయ్యలేని నిస్సహాయ స్థితిని చూసి ఏడుపొచ్చేస్తూ ఉంటుంది. మన వల్ల ఒక ఆడపిల్ల అలా చనిపోవడం చాలా అన్యాయం అని భావించి బయటకు వెళ్దామని నిశ్చయించుకుంటారు. ఇంతలో టెడ్డీ విరాజ్ గురించి ఆలోచిస్తూ, నైనా చిట్టి మీరు ఇక్కడే ఉండండి, మేం వెళ్తాము, ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రావద్దు, అక్కడ ఏం జరిగినా కూడా అని అంది. అలా ఏం కుదరదు, అసలు వాళ్ళకి కావాల్సింది మేమేగా, మేమే వెళ్తాం, కనీసం మీరైనా ప్రాణాలతో మిగులుతారు, మా కోసం మీ ప్రాణాలని రిస్కులో పెట్టొద్దు అని ఏడుస్తూ ఉంది నయన. అవునక్క, ఇప్పటి వరకు మీరు చాలా సహాయం చేశారు, ఇక మీరు ప్రాణాల మీదకి తెచ్చుకోవద్దు అని అంది చిట్టి. చిట్టి కళ్ళు తుడుస్తూ, ఏంటి చిట్టి ఇంత పెద్ద ప్రమాదంలో మా నాన్న మిమ్మల్ని వదిలేసి అలా ఎలా వెళ్ళిపోతామనుకున్నారు? ఇంకేం మీరు మాట్లాడడానికి వీల్లేదు, మేము వెళ్తున్నాం అంతే. అక్కడ ఏం జరిగినా కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా బయటికి రావద్దు అని చెప్పి వెన్నెల టెడ్డీలు వాళ్ళ ముందుకొచ్చి నిలబడ్డారు. రౌడీలు వాళ్ళని చూడగానే, ఏయ్ వాళ్ళిద్దరూ ఎక్కడున్నారు వాళ్ళు? వాళ్ళని రమ్మని పిలిస్తే మీరొచ్చారేంటి? వాళ్ళని తొందరగా తీసుకొని రండి, లేకపోతే దీనికి ఇక్కడే ఆపరేషన్ అయిపోతుంది అని అంటూ పదునుగా ఉండే కత్తిని నందిని పొట్టపై పెడతారు. రాజుని బాగా కొట్టేయడం వల్ల తను లేచే స్థితిలో లేక దీనంగా వాళ్ళ వైపు చూస్తూ ఉంటాడు. వాళ్ళిద్దరూ పారిపోయారు, కావాలంటే వెళ్ళి వెతుక్కోండి అని అంది టెడ్డీ కొంచెం వణుకుతున్న స్వరంతో. రౌడీలకి ఏం చేయాలో అర్థం కాక ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటూ ఉండగా కార్ల నుండి ఆ 6 అడుగుల మనిషి కారు దిగి నేరుగా టెడ్డీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఏం పర్లేదు, 2 నిమిషాల్లో పారిపోయిన వాళ్ళని ఇక్కడికి వస్తారు, చూస్తూ ఉండండి అని అంటూనే పక్కనే రౌడీ చేతిలో ఉన్న ఒక కత్తి తీసుకొని అతి కిరాతకంగా నందిని పొట్టని ఫట్టుమని కోసేస్తూ బిడ్డని బయటికి లాగుతూ ఉంటాడు. కళ్ళ ముందు జరుగుతున్న ఘోరమైన దృశ్యాన్ని చూడగానే ఇద్దరు గట్టిగా అరుస్తూ ఏడుస్తూ ఉంటారు. ఇద్దరు అతన్ని ఆపడానికి ప్రయత్నిద్దామని ముందుకు వెళ్ళేలోపే వాళ్ళని రౌడీలు అడ్డుకున్నారు. వీళ్ళ ఏడుపు అరుపులు విన్న నయన చిట్టీలు ఇంకా ఏం జరిగితే అది జరిగింది, వాళ్ళ కోసం ఎవరు ప్రాణాలు పోకూడదు అని చెప్పి పొదల నుండి బయటికి వస్తారు. వాళ్ళని చూడగానే అతను రౌడీలను మిగిలిన పని చూడమని చెప్పి నేరుగా నయన ముందుకు వెళ్ళి, ముందే వచ్చేస్తే ఇంత ఇష్యూ అవ్వకపోదు కదా, పద ఇక వెళ్దామని తన చేతికి ఉన్న బ్లడ్ని వెన్నెల చున్నీకి రాసేసి నయన చెయ్యి పట్టుకొని తీసుకెళ్తూ ఉంటుండగా, మా అక్కని ఎక్కడికి తీసుకువెళ్తున్నావంటూ చిట్టి అతన్ని కొట్టడం స్టార్ట్ చేస్తుంది. అతను చిట్టిని గట్టిగా తోసేసరికి కింద పడిపోతుంది చిట్టి. చిట్టి కింద పడి ఏడుస్తూ ఉంటే నయన అతని చేతిని విడిపించుకొని తడుముకుంటూ వెళ్ళి చిట్టిని ఓదార్చుతూ ఉంటుంది. అదంతా చూసిన అతను ఇరిటేట్ అవుతూ చిట్టిని పక్కనే ఉన్న ఇనుప రాడుతో కొట్టడానికి ట్రై చేసేసరికి నయనాకి ఏం కనిపించకపోవడం వల్ల అడ్డుగా వచ్చేస్తుంది. అంతే, ఆ రాడ్డు బలంగా నయనా తలని తాకగానే నయన అక్కడే అలా కుప్పకూలిపోతుంది. అక్క అని చిట్టి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటుంటే అతను ఇంకొంచెం ఫ్రస్ట్రేట్ అయి చిట్టి తల మీద బలంగా ఒక్క దెబ్బ వేస్తాడు. చిట్టి తల నిండా రక్తం కారుతూ ఉంటే అలా స్పృహ కోల్పోతుంది. అది చూసేసరికి టెడ్డీ వెన్నెల నోటి నుండి మాట కూడా పెకలడం లేదు. ఒక్క నిమిషం ఆ ప్రదేశం మొత్తం నిశ్శబ్దం అలుముకుంది. ఇంతలో ఒక పసిబిడ్డ ఏడుపు వినగానే వెన్నెల టెడ్డీ ఇద్దరు నందిని వైపు చూస్తారు. నందిని స్పృహ కోల్పోతూ తన చేతిలో ఉన్న ఫోన్ని కిందకి జార విడవగానే ఒక రౌడీ చూసుకోకుండా ఫోన్ని కాలుతో పక్కకి తన్నేస్తాడు. అది నేరుగా టెడ్డీ కాళ్ళ దగ్గరికి వెళ్ళి స్క్రీన్ ఆన్ అయి చరణ్ నందినిలు కలుసున్న ఫోటో డిస్ప్లే అవుతూ ఉంటుంది. అది చూడగానే వెన్నెల టెడ్డీ షాక్ అవుతారు. ఎందుకంటే వాళ్ళకి విరాజ్ బ్రదర్ చరణ్ అని తెలుసు. పైగా పొద్దున నైనా ఎలా వీళ్ళిద్దరిని విడగొట్టడానికి హిమాకి ఎలా ఐడియాలు ఇచ్చిందో చెప్తుండగా టెడ్డీ వినేసింది. 2 నిమిషాలు మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది ఇద్దరికి. ఏం చేయాలో తెలియడం లేదు. ఇటు చూస్తే చావు బ్రతుకుల మధ్యలో తల్లి బిడ్డ అటు చూస్తే నయనా చిట్టి. ఇంతలో టెడ్డీ పక్కనే ఉన్న రౌడీ దగ్గర ఉన్న గన్ని లాక్కొని వాళ్ళ బాస్ తలకి గురిపెట్టి, రేయ్ అందరూ మీ దగ్గరున్న గన్స్ కత్తులన్నీ పక్కనే ఉన్న చెరువులో విసిరేయండి, ఇలా చెయ్యకపోయారో వీడిని షూట్ చేసేస్తాను అని అనేసరికి అందరూ టెడ్డీ చెప్పినట్టే అన్ని చెరువులో పడేశారు. టెడ్డీ 2 నిమిషాలు గట్టిగా ఊపిరి పీల్చుకొని వెన్నెల వైపు తిరిగి, వెన్నెల బాబుని నయనాని తీసుకొని నువ్వు ఇక్కడ నుండి అర్జెంటుగా వెళ్ళిపో అని అంది. లేదు టెడ్డీ, అలా ఎలా నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోతాను, నువ్వు కూడా పదా అని అంది వెన్నెల. లేదు వెన్నెల, చిట్టిని తీసుకొని నేను వస్తాను, నువ్వు ముందు వాళ్ళని తీసుకొని వెళ్ళు ప్లీజ్, మన దగ్గర ఎక్కువ టైం లేదు అని వెన్నెలని ఆర్థిస్తూ ఉంది టెడ్డీ. ఇంకేం చేయలేక వెన్నెల ఏడుస్తూనే నయన ముఖం మీద కొంచెం వాటర్ చల్లి పైకి లేపి ఇంకో చేత్తో ఏడుస్తూ ఉన్న బిడ్డని పట్టుకొని ముందుకు వెళ్ళిపోతుంది. రాజు లేచే పరిస్థితుల్లో లేక అలా ఏడుస్తూనే ఉంటాడు ఆ దృశ్యాలన్నీ చూస్తూ. వెన్నెల వాళ్ళు కొంచెం దూరం వెళ్ళిపోగానే ఒక రౌడీ మెల్లగా టెడ్డీ వెనుక నుండి వచ్చి పెద్ద కర్రతో తల మీద బలంగా కొట్టగానే ఇంకొకడు కత్తితో వెనుక నుండి పొడి చేస్తాడు. అమ్మా అని గట్టిగా అరుస్తూ స్పృహ కోల్పోతుంది టెడ్డీ. వెంటనే అతను వీళ్ళు కదల్లేరు కానీ వెన్నెల వాళ్ళని పట్టుకోమని చెప్పి రౌడీలందరినీ తీసుకొని వాళ్ళ వెనకే ఫాలో అవుతారు. వాళ్ళు అలా వెళ్ళిపోయిన తర్వాత రాజు ఎలా అయినా వీళ్ళనైనా కాపాడాలి అని నెమ్మదిగా ఓపిక తెచ్చుకొని పైకి లేచి పక్కనే పడి ఉన్న ఖాళీ బీరు సీసా తీసుకొని చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకొచ్చి టెడ్డీ చిట్టీల ముఖం మీద చల్లుతూ ఉంటాడు. చిట్టి లేవలేదు కానీ టెడ్డీ మాత్రం లేస్తుంది. అమ్మ వాళ్ళు వచ్చే లోపల నువ్వు ఇక్కడ నుండి వెళ్ళిపోలేదంటే నిన్ను కూడా చంపేస్తారు అని ఏడుస్తూ అన్నాడు రాజు. టెడ్డీకి ఏడుపు ఆగడం లేదు. ఒకవైపు కడుపులో లోతుగా దిగిన కత్తిపోటు భరించలేని నొప్పినిస్తూ ఉంటే ఇంకోవైపు నిర్జీవంగా పడి ఉన్న నందిని చిట్టీలను చూస్తే దుఃఖం పొంగుకొచ్చేస్తుంది తనకి. ఏం చెయ్యలేని తన నిస్సహాయత చూసి ఎలా అయినా వీళ్ళని కాపాడాలి అని ఒంట్లో ఉన్న ఓపికనంతా కూడగట్టుకొని నెమ్మదిగా లేచి నందిని వైపుగా అడుగులు వేసింది టెడ్డీ. నందినిని లేపడానికి ఎంతో ట్రై చేసింది కానీ రక్తం చాలా పోవడం వల్ల తను ఎంతకీ లేవలు. ఇంతలో ఏదో గన్ పేల్చిన సౌండ్ రాగానే ఎక్కడ వెన్నెల వాళ్ళు దొరికిపోయారో అని కంగారు పడుతూ ఎలాగోలా తంటాలు పడి చిట్టిని రాజుని అక్కడే ఉన్న ఒక కారులో ఎక్కించుకొని ఆ పొదల్లో నుండి వేరే రూట్లో కారు ముందుకు పోనిస్తుంది. ఎలాగోలా వాళ్ళ నుండి తప్పించుకొని హైవే వైపుగా వెళ్తున్నాము అని అనుకుంటుండగానే అంతలోనే ఒక కారు ప్రమాదం జరిగి ఆ కారు వచ్చి వీళ్ళ కార్ని వీళ్ళ పక్కనే పడిపోయింది. అప్పటికే చాలా గట్టిగా దెబ్బలు తగలడం వల్ల రాజు స్పృహ కోల్పోతాడు. కొద్దిసేపటి తర్వాత స్పృహ వచ్చి చూసేసరికి వాళ్ళు వచ్చిన వెహికల్ మీద పెట్రోల్ పోస్తూ కనిపించారు రౌడీలు. రే ఏం చేస్తున్నారు, ఆపండ్రా అని ఏడుస్తూ అరుస్తూ లేచి నిలబడటానికి ట్రై చేస్తూనే ఉన్నాడు రాజు. కానీ అస్సలు లేవలేకపోతున్నాడు. రే లోపల చిన్న పిల్ల ఉంది కదా అని ఒక రౌడీ అడగగానే హా ఉందన్నా, వెనక సీట్లో కింద పడి అని అన్నాడు. సరే అయితే ఆ బండి కాల్చేసి ఆ పిల్లని వీడే చంపేశాడు అని వీడి మీద హత్యా నేరం మోపి జైల్లో పడేయండి అని అంటూ రాజు కాలర్ పట్టుకొని, రే ఇక్కడ ఏం జరిగింది అనే విషయమే మర్చిపోవాలి నువ్వు, నోరు మూసుకొని మేము చెప్పింది చేయలేకపోతే నీ పిల్లాన్ని చంపేస్తామని బెదిరించి అక్కడి నుండి వెళ్ళిపోతారు వాళ్ళందరూ. రాజు ఏం చెయ్యలేని నిస్సహాయ స్థితిలో ఏడ్చి ఏడ్చి అక్కడే మళ్ళీ స్పృహ కోల్పోతాడు. ఇది ఫ్లాష్ బ్యాక్. అది బాబు జరిగింది. ఆ తర్వాత నన్ను పోలీసులు అరెస్ట్ చేశారు. నిజం ఎవరికీ చెప్పలేని పరిస్థితి నాది. ఆఖరికి మా ఆశ్రమం పెద్దయ్యని కూడా వాళ్ళు బెదిరించారు బాబు. ఆయన కూడా ఏం చెయ్యలేక తనలో తానే కుమిలిపోయి కొన్ని రోజుల తర్వాత గుండెపోటుతో మరణించారు. ఆయన ఆఖరి చూపుకి కూడా నేను వెళ్ళలేకపోయాను అని ఏడుస్తూ విరాజ్ వైపు చూశాడు రాజు. విరాజ్ అలా నేల వైపు చూస్తూ ఉన్నాడు. నోటి నుండి ఒక్క మాట కూడా పెకలడం లేదు. దిక్కున లేచి రాజు వైపు చూడకుండానే ఒక నమస్కారం చేసి అక్కడి నుండి బయటకు వెళ్ళిపోయాడు. వెళ్తున్న విరాజ్ వైపే బాధగా చూస్తూ పోలీసులతో పాటు ముందు కదిలాడు రాజు. రాత్రి 11 గంటలకి ఫోన్ పదే పదే మోగుతూ ఉంటే నిద్రలో లేచి ఫోన్ లిఫ్ట్ చేశాడు అజయ్. హలో హలో అన్నా, నేను ప్రణవ్ని అన్నయ్య. అన్నయ్య ఎక్కడున్నాడు అని నీకేమైనా ఫోన్ చేసి చెప్పాడా అని కంగారుగా అడిగాడు. ప్రణవ్ మాటల్లో ఆ కంగారిని పసిగట్టి, లేదు ప్రణవ్, పొద్దుటి నుండి ఫోన్ చేస్తూనే ఉన్నాను కానీ రిప్లై లేదు, ఈవినింగ్ బిజీగా ఉన్నాను అని మెసేజ్ మాత్రం వచ్చింది, ఏమైనా ప్రాబ్లమ్నా అని కంగారుగా అడిగాడు అజయ్. అన్నయ్య వదిన ఫ్లాట్లో లేడు, పోనీ ఇంటికి రాలేదు, కనీసం ఫోన్ చేస్తున్నా కూడా లిఫ్ట్ చేయడం లేదు, ఏమైనా అయిందేమో అని భయంగా ఉంది. చరణ్ అన్నయ్య వెతుక్కుంటూ వెళ్ళాడు, నీకేమైనా తెలిసేమో అని ఫోన్ చేశా. లేదు ప్రణవ్, ఈరోజు ఆఫీస్ అయిపోగానే ఇంటికి వచ్చేసా. సరే నేను స్టార్ట్ అయ్యి మీ ఇంటి దగ్గర జంక్షన్ రోడ్కి వస్తాను, ఇద్దరం కలిసి వెతుకుదాం, ఈలోపు నువ్వు వాడి నెంబర్కి ట్రై చేస్తూ ఉండు అని చెప్పి ఫోన్ కట్ చేసేశాడు అజయ్. అందరూ చెరోవైపుగా వెతుకుతూ ఉంటారు. విరాజ్ ఎక్కడా కనిపించడు. ఇంతలో ప్రణవ్కి ఏదో గుర్తొచ్చినట్టు అనిపించి కార్ని అటువైపుగా పోనిస్తాడు. కార్ నేరుగా ఒక పెద్ద బార్ అండ్ రెస్టారెంట్ ముందు ఆగింది. అది చూడగానే ఇక్కడికి తీసుకొచ్చావేంటి అని అన్నాడు ప్రణవ్. ఒకవేళ లోపల విరాజ్ ఉన్నాడేమో చూద్దాం పదా అని ఇద్దరు కార్ దిగి లోపలికి వెళ్తారు. లోపల వెళ్ళి చుట్టూ చూస్తుండగా దూరంగా ఒక టేబుల్ దగ్గర విరాజ్ తాగుతూ కనిపిస్తాడు. ఇద్దరికీ కొంచెం రిలీఫ్గా అనిపించింది విరాజ్ని అక్కడ చూడగానే. ప్రణవ్ చరణ్కి ఇన్ఫార్మ్ చేసి వస్తానని చెప్పి ఫోన్ పట్టుకొని బయటకు వెళ్తే అజయ్ విరాజ్ దగ్గరికి వెళ్తాడు. విరాజ్ తూలుతూనే పెగ్గు మీద పెగ్గు తాగుతూ తలెత్తి అజయ్ వైపు చూస్తాడు. బావా అని అన్నాడు విరాజ్ అజయ్ని చూడగానే. విరాజ్, what is this? ఏంట్రా ఇదంతా? అసలు నువ్వేం చేస్తున్నావో నీకు తెలుసా? ఒంటి మీద స్పృహ లేకుండా అని అన్నాడు అజయ్. బావా, నాకు తెలిసి చేస్తుంది ఇదొక్కటే బావా, మిగిలినవన్నీ నాకు తెలియకుండానే జరిగిపోయాయి అని బాధగా అన్నాడు విరాజ్. ఇప్పుడు ఏం జరిగింది విరాజ్? ఏం జరిగిందంటావేంటి బావా, చాలా జరిగింది. అసలు జరిగింది తలుచుకుంటుంటే నా బుర్ర బద్దలైపోతుంది అని రాజు పొద్దున చెప్పిన విషయాలన్నీ మొత్తం చెప్తూ అజయ్ని పట్టుకొని ఏడుస్తూ ఉంటాడు విరాజ్. చిన్న పిల్ల బావా, చిన్న పిల్ల, కొంచెం కూడా కనికరం లేకుండా పెట్రోల్ పోసి నిప్పంటించేశారు ఆ పసి శరీరం ఆ మంటల్లో అని ఇక చెప్పలేక కళ్ళెమ్మట నీళ్లు తిరుగుతూ ఆగిపోయాడు విరాజ్. అజయ్తో పాటు తర్వాత అక్కడికొచ్చిన ప్రణవ్, చరణ్ కూడా అది విని బాధపడుతూ ఉంటారు. ఇంకా ఈ లోకాన్ని పూర్తిగా చూడని ఒక పసిపాప జీవితంపై ఎన్నో ఆశలు పెట్టుకున్న ఇద్దరు అమ్మాయిలు, ఇంట్లో ఉన్న పిచ్చిది ఇంకా హైలైట్, తనకి సంబంధం లేని ఒక జీవితంలో బ్రతికేస్తుంది. ఎందుకు బ్రతుకుతుందో దానికే తెలీదు. That bloody ఎంత మోసం చేసింది ఆ నైనా, నాతోనే ఉంటూ నన్నే ఒక ఇడియట్ని చేసింది అని కోపంగా ఊగిపోతూ ఇంకో పెగ్గు లాగించాడు. కాసేపటికి ఏం పాపం చేశారు వీళ్ళంతా, ఎందుకు వాళ్ళ జీవితం అలా అయిపోయాయి, నాకు వాళ్ళు తెలిసి కూడా వాళ్ళలో ఒక్కరి ప్రాణం కూడా కాపాడుకోలేకపోయాను అని కుమిలిపోతూ ఉన్నాడు విరాజ్. అసలు ఎవరు వాళ్ళు, ఎందుకు చేశారు ఇదంతా? What did the gain, damn it అంటూ కోపంగా పక్కనే ఉన్న సీసాని నేలకేసి బలంగా కొట్టాడు విరాజ్. బార్లో ఉన్న వాళ్ళంతా విరాజ్ వైపే విచిత్రంగా చూస్తూ ఉండేసరికి అజయ్ బిల్ పే చేసి విరాజ్ రాను అంటున్నా బలవంతంగా లాక్కొని వచ్చి కారులో కూర్చోబెడతాడు. విరాజ్ ఇంకా అలా వాగుతూనే ఉండేసరికి ఇక వారిని మాన్వి ఫ్లాట్కి తీసుకువెళ్ళడం మంచిది కాదు అని చరణ్ వల్ల గెస్ట్ హౌస్ వైపు కార్ని పోనిస్తాడు. మరుసటి రోజు పొద్దున్నే 10 అవుతుండగా టక్కున మంచం మీద నుండి లేచి కూర్చున్నాడు విరాజ్. తలంతా భారంగా ఉంది. అలానే తల పట్టుకుంటూ హాల్లోకి వచ్చాడు. ఇందా, ఇది తాగు, రిలీఫ్ వస్తుంది అని గ్లాస్ని అందించాడు అజయ్. కళ్ళు తెరవకుండానే గ్లాస్ తీసుకుని గటగటా తాగేశాడు విరాజ్. కాసేపటికి తలనొప్పి తగ్గగానే అజయ్ వాళ్ళు పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా పక్కనే టేబుల్ మీద ఉన్న కార్కి తీసుకుని బయటకు వెళ్ళిపోయాడు విరాజ్. అజయ్ వాళ్ళకేం అర్థం కాక విరాజ్ వెనకే ఫాలో అవుతారు. విరాజ్ నేరుగా మాన్వి ఫ్లాట్కి చేరుకొని కార్ పార్క్ చేసి లిఫ్ట్ ఎక్కి ఫ్లాట్ చేరుకొని కాలింగ్ బెల్ ప్రెస్ చేస్తాడు. లోపల సీరియస్గా పెయింటింగ్ గీస్తూ బిజీగా ఉన్న మాన్వి కాలింగ్ బెల్ శబ్దం వినబడగానే విరాజ్ వచ్చాడు అని అనుకొని నవ్వుతూ వెళ్ళి తలుపు తీస్తుంది. విరాజ్ అని మాన్వి ఏదో అంటున్నా అది పట్టించుకోకుండా నేరుగా తన గదిలోకి వెళ్ళి తలుపు మూసేశాడు. ఏమైందో అర్థం కాని మాన్వి తన గది వైపే తదేకంగా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడికొచ్చిన చరణ్ అజయ్లని చూస్తూ అసలు ఏం జరిగిందో అని అడుగుతామని అనుకుంటుండగానే విరాజ్ బయటకు వస్తాడు. తన బ్యాగ్స్తో బయటకు వచ్చిన విరాజ్ని చూడగానే ముగ్గురు షాక్ అయిపోతారు. What is this Viraj అని చరణ్ అంటుండగా, అన్నయ్య నేను ఇంటికి వెళ్తున్నా, మీరు ఆఫీస్ సంగతి చూసుకోండి అని చెప్పి మాన్వి వైపు చూడకుండానే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. వెళ్తున్న విరాజ్ వైపే కళ్ళు ఆర్పకుండా చూస్తూ అలా కొయ్య బొమ్మలా నిలబడిపోయింది మాన్వి.
తర్వాత ఏం జరుగుతుంది అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి అండ్ అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.